ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. మానవుని జీవితంలో కష్టాల్లో సుఖాలు అనేది వస్తుంటాయి. కానీ కొంతమంది జీవితంలో ఎల్లప్పుడూ కష్టాలతో బాధపడుతుంటారు. అలాంటి వారు ఈ వీడియోలో చెప్పినట్టుగా ఈ పరిహారాలను కనుక పాటించినట్లయితే మీ కష్టాలన్నీ తీరిపోయి అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఆ పరిహారాలు ఏమిటి, ఎలా పాటించాలి అనే విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. పీకల్లోతు కష్టాల్లో ఉన్నారా? కటిక పేదరికం అనుభవిస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఎవరైతే ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్నారో అలాగే అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు, ఒకసారి ఈ వీడియో పూర్తిగా చూడండి. మీ తలరాతే మారిపోతుంది. విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. దేవునికి పూజ చేయడం ఎంత ముఖ్యమో పూజలు నైవేద్యంగా మనం ఏం సమర్పిస్తున్నాం అన్నది కూడా అంతే ముఖ్యము. ఇంట్లో దీపారాధన చేసే సమయంలో కొన్ని రకాల నైవేద్యాలను దేవునికి సమర్పిస్తే మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. దేవునికి సమర్పించే ఒక్కో నైవేద్యానికి ఒక్క పుణ్య ఫలితం లభిస్తుంది. విశేషంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఒక చిన్న బెల్లం ముక్కలు నైవేద్యంగా సమర్పిస్తే మీ పూజలకు రొట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఇంట్లో సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. అలాగే పంచదారని నైవేద్యంగా సమర్పిస్తూ మీ పిల్లలకు ఎటువంటి కీడు కలగకుండా మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే పట్టిక బెల్లాన్ని నైవేద్యంగా సమర్పిస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. దేవునికి నైవేద్యంగా నివేదించేటప్పుడు నైవేద్యం చుట్టూ కొన్ని నీళ్లు చిలకరించి అమృతమస్తు స్వాహా అని మీ రెండు చేతులతో దేవునికి నైవేద్యాన్ని చూపించాలి. అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు దేవునికి నైవేద్యంగా అరటి పనులను సమర్పించండి. అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో కొబ్బరికాయ ఒక్కటి కాబట్టి ప్రతి శుక్రవారం ఇంట్లో పూజ చేసి లక్ష్మీదేవికి కొబ్బరికాయను సమర్పిస్తే మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. లక్ష్మీ కటాక్షంతో త్వరగా ధనవంతులు కావాలంటే మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు రెండు ఖర్జూరాలను నైవేద్యంగా సమర్పించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే లక్ష్మీ అనుగ్రహంతో త్వరలోనే శ్రీమంతులవుతారు. ఎవరికైతే సొంతింటి కల ఉంటుందో అలాంటివారు మామిడి పండ్లను నైవేద్యంగా సమర్పించండి. మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరుతుంది. అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడేవారు పూజలో దేవునికి నైవేద్యంగా జామపండును నివేదించండి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే సంతాన సమస్యలతో బాధపడేవారు శ్రీకృష్ణుడికి అటుకులను నైవేద్యంగా సమర్పిస్తే మంచి సంతానం కలుగుతుంది. ఇక ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఒక 5 నిమిషాలు పాటు మీ పూజ గదిని మూసేయండి. దేవుడు చల్లని చూపు నైవేద్యం పైన పడుతుంది. ఇక దేవునికి సమర్పించిన నైవేద్యాన్ని కుటుంబం అంతా తప్పకుండా స్వీకరించాలి. అప్పుడు మాత్రమే దేవుని ఆశీర్వాదం లభిస్తుంది. పూజలో దేవునికి పెట్టే నైవేద్యాన్ని ఒక చిన్న రాగి ప్లేట్లో నివేదించాలి. లేదా ఒక తమలపాకు పైన సమర్పించాలి. దేవునికి పెట్టే నైవేద్యానికి ప్లాస్టిక్ గిన్నెలో కాని స్టీల్ గిన్నెలో కానీ పెట్టకూడదు. అలాగే ఇంట్లో వ్రతాలు చేసే సమయంలో వేడిగా ఉన్న నైవేద్యాన్ని దేవునికి సమర్పించకూడదు. అయితే ఒక్కోసారి పూజ గదిలో పెట్టిన నైవేద్యానికి తరచూ చీమలు పడుతూ ఉంటాయి. నైవేద్యానికి చీమలు పడితే మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉందని శుభసంకేతం. పూజ గదిలో దేవునికి నైవేద్యం సమర్పించి ఒక గ్లాస్ నీళ్లను కూడా దేవుని గదిలో పెట్టుకోవాలి. ఇక దేవుని పూజ గదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ న్యూస్ పేపర్లను వేయకూడదు. ఏదైనా ఒక పట్టు వస్త్రాన్ని కానీ ఒక తెల్లటి కాటన్ వస్త్రాన్ని కానీ పూజ గదిలో ఏర్పాటు చేసుకోవాలి. పూజ గదిలో న్యూస్ పేపర్లో ఉంటే నీ పూజకు సరైన పుణ్య ఫలితం దక్కదు. ఇక ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా స్వస్తిక్ గుర్తును వేసుకోవాలి. మీ పూజ గది గోడ పైన పసుపుతో స్వస్తి గుర్తును గీయండి. పూజ గదిలో స్వస్తిక్ గుర్తు ఉంటే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఇక పూజలో ఉపయోగించే దీపం కుందులు నల్లగా ఉండకూడదు. దీపంలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి పూజలో వెలిగించే దీపం నల్లగా ఉంటే మీరు చేసే పూజలకు ఫలితం తప్పదు. ఇంట్లో దీపారాధన చేసే సమయంలో ఓం లక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని చదువుతూ ఇంట్లో పూజ చేయండి. మహాలక్ష్మి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు లభిస్తాయి. అలాగే మీ ఇంటి సంపద రెట్టింపు కావాలంటే నిమ్మకాయ పులిహోరను నైవేద్యంగా సమర్పించండి. క్రమక్రమంగా ఇంటి ఆదాయం పెరుగుతుంది. అదేవిధంగా యాపిల్ పండును నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటి ధన ప్రవాహం పెరిగిపోయి త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపారాల్లో లాభాలు కావాలంటే అమలా పండ్లను నైవేద్యంగా సమర్పించండి. ఆవు నెయ్యితో దేవునికి దీపారాధన చేస్తే సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. పూజ గదిలో దీపం వెలిగించిన తర్వాత కనీసం 48 నిమిషాలు వరకు ఆ దీపం వెలుగుతూ ఉండాలి. అప్పుడు మాత్రమే మీ పూజకు ఫలితం లభిస్తుంది. విశేషంగా ఇంట్లో పూజ చేసేటప్పుడు గన్నేరు పూలతో దేవుడిని పూజిస్తే 1000 రెట్లు పుణ్యఫలం లభిస్తుంది. అలాగే మందార పూలతో దేవుడిని పూజిస్తే మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. మంగళ శుక్రవారంలో ఎట్టి పరిస్థితుల్లోనూ పూజగదిని శుభ్రం చేయకూడదు. శనివారం రోజున మాత్రమే దేవుని గదిని శుభ్రం చేసుకుని దేవుని పటాలకు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. విశేషంగా ప్రతి శుక్రవారం నాడు నల్ల చీమలకు పంచదారను వేయండి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది.
మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఉంటుంది. అలాగే మంచి వివాహ సంబంధం కుదరాలంటే సపోటా పండును నైవేద్యంగా సమర్పించండి. వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే జాతకంలో శని దోషాలతో ఇబ్బంది పడేవారు నేరేడు పండును నైవేద్యంగా సమర్పించండి. జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఏదైనా ఒక మంగళవారం నాడు ఈ పూజ గదిలో ఉన్న ఆంజనేయ స్వామి పటానికి తమలపాకులు దండను వేయండి. నీ మనసులో ఏది కోరుకున్నా వెంటనే నెరవేరుతుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి ప్రతి శుక్రవారం తులసికోటలో దీపం వెలిగించి తులసికి 5 ప్రదక్షిణాలు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంట్లోకి అకస్మాత్తుగా డబ్బు చేకూరుతుంది. ఈ విధంగా భక్తిశ్రద్ధలతో దేవునికి నైవేద్యాలు సమర్పిస్తే సకల శుభాలు కలుగుతాయి.